సమాజాన్ని జ్ఞాన సమాజాన్ని ఆలోచన విధానం, ఆలోచన విధానం, ఆలోచన విధానం.
కొనసాగిస్తాం బుద్ధుని ఆలోచన విధానం, కొనసాగిస్తాం బుద్ధుని ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఉన్నాయే.
నిర్మిద్దాం జ్ఞాన సమాజాన్ని, నిర్మిద్దాం జ్ఞాన సమాజాన్ని, నిర్మిద్దాం జ్ఞాన సమాజాన్ని.
వర్ధిల్లాలి బుద్ధుని ఆలోచన విధానం, వర్ధిల్లాలి బుద్ధుని ఆలోచన విధానం, వర్ధిల్లాలి కార్యకరణ సిద్ధాంతం.
బుద్ధుని యొక్క మార్గం ఏదైతే ఉందో మరి ఆ మార్గాన్ని అనుసరించి అశోకుడు అనేటువంటి ఒక మహాచక్రవర్తి కూడా శాంతి సందేశాన్ని ప్రపంచానికి చాటినటువంటి మహానుభావుడు. అదేవిధంగా ఈ సువిశాల భారతదేశానికి అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా మరి ఆ బుద్ధుడే మరి మార్గదర్శి. కాబట్టి అలాంటి మహనీయుని యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ జ్యోతి ప్రకాశనం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
బుద్ధుడు నేపాల్లోని లుంబిని పట్టణంలో సాలవనం లోపల జన్మించడం జరిగింది. బిఫోర్ కామన్ ఎరా ఐదు వందల అరవై మూడవ సంవత్సరం లోపల జన్మించడం జరిగింది. బుద్ధుడు బీహార్లోని కుషీనగర్ లోపల మహాపరినిర్వాణం చెందడం జరిగింది. నిజంగా తథాగత బుద్ధుడు అంటే ప్రకృతి ఏ విధంగా ఉందో సమాజం కూడా అదే విధంగా ఉండాలి, అదే గమనంలో ఉండాలి, అంటే భౌతికంగా ఉండాలి, అంటే వాస్తవంగా ఉండాలని చెప్పింది గౌతమ బుద్ధుడు, సిద్ధార్థుడు, అదేవిధంగా తథాగత బుద్ధుడు. తథాగత బుద్ధుడు చెప్పింది మరొక అంశం ఏంటంటే, మనిషిని చంపి మతాన్ని రక్షించడం కంటే మతాన్ని చంపి మనిషిని రక్షించడం మేలు. అంటే మనిషి కేంద్రంగా జరగాలి సమాజం, సమాజం యొక్క ఆలోచనలు మనిషి కేంద్రంగా జరగాలి, అది శాస్త్రీయంగా ఉండాలని రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. అంటే ఆ రోజు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందకుండా ఉన్న కాలం లోపలనే ఒక శాస్త్రీయ దృక్పథాన్ని సమాజానికి అందించిన మహానుభావుడు, వైజ్ఞానిక తొలి మహనీయుడు బుద్ధుడు.
ఈ యొక్క సందర్భం లోపల అంటే సా ఇక్కడ బుద్ధుడు శాక్య వంశం, తర్వాత అతనికి ప్రతిగా కొలియుల వంశం ఉంటుంది. ఈ శాక్య వంశానికి కొలియుల వంశానికి మధ్యన రోహిణీ నది జలాల పంపకం లోపల కొంత వివాదం జరిగితే చర్చల ద్వారా శాంతియుతంగా
శాంతి సందేశం అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఒక అనామకమైనటువంటి ఒక రాజు నుండి వాస్తవికవాదం, కార్యకారణ వాదం వైపు సంఘటనలను చూస్తూ ఇదే నిజమైనటువంటి ఒక భవిష్యత్ అని తనకు తాను తెలుసుకుంటూ సమాజ.